వీడియోలన్నీ చూస్తుంటే చాలా మిస్ అయ్యామని ఫీల్ వస్తుంది.
పచ్చాన పందిట్లోన వజ్రాల వాన కురిసేవి.
ఓం శాంతాకారం భజన.
హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ వీడియో వచ్చేసి మేము శ్రీరామనవమి అసలు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనే దానికోసం ఈ వీడియో అయితే చేశాను. మీరైతే చూసేయండి. నేనైతే ముందు రోజు నైటే అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. అన్ని పనులు పండగ రోజే చెయ్యాలంటే ఎంత కష్టం అంటే పెళ్ళైన మహిళలకు తెలిసే ఉంటుంది. ఇంకా పిల్లలు ఉన్నారంటే ఇంకా అసలు చెప్పనవసరమే లేదు ఆ ఇంట్లో ఎలా ఉంటుందో అని చెప్పేసి. నేనైతే పండగ ఉందంటే ముందు రోజు నైటే అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా దేవుడి సామాన్లు, హౌస్ క్లీనింగ్ కూడా మొత్తం అంతా కూడా ముందు రోజు నైటే చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే లేచిన వెంటనే ఫస్ట్ అయితే బాబుకి ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయని చెప్పేసి మార్నింగ్ మేము అందరం తినడానికి పెరుగన్నం తిందామని చెప్పేసి కొంచెం రైస్ అయితే పెట్టేశాను. మార్నింగ్ పెరుగన్నంతో ములంకాయ కూర కోసం అన్ని కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. పిల్లలు ఇద్దరు రెడీ అయ్యి నేను రెడీ అయ్యి వచ్చిన వెంటనే పిల్లలకైతే నేను ఫుడ్ తినిపించేశాను. నేను ఫుడ్ తినిపించేలోగానే మా హస్బెండ్ అయితే ములంకాయ కూర అయితే చేసేసారు. కూర చేశారు, బాగానే ఉంది. కానీ ఆ కూర చేసిన తర్వాత ఆ కిచెన్ చూస్తే మాత్రం అబ్బా, ఆ కిచెన్ చూసి అదంతా క్లీన్ చేసుకోవడానికి నాకు ఇంకో హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా time అయిపోయింది. ఇంకా ఆ కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని నేనైతే ఇంకా దేవుడి పూజ కోసం అయితే అన్నీ రెడీ చేస్తున్నాను. రెడీ చేస్తుంటే మా బాబుకి ఆల్రెడీ ఫుడ్ పెట్టేశాను, స్నానం కూడా అయిపోయింది కదా, ఇంకా వాడికి నిద్ర అయితే వచ్చేస్తుందని చెప్పేసి వచ్చి వల్ల కూర్చుండిపోయాడు. పట్టుకొని కొంచెం అలా నెమ్మదిగా అయితే పూజకి అయితే స్టార్ట్ చేశాను. ముందు రోజు శనివారం పడింది కదా, ఇంకా అన్నీ కూడా ముందు రోజే క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. రాముల వారికి బాగా ఇష్టమైన పానకం కూడా రెడీ చేసేసాను. అదంతా రెడీ చేసిన తర్వాత స్టార్ట్ చేయడానికి పువ్వులు అయితే ఖచ్చితంగా ఉండాలి కదా. నేనైతే ఇంకా కొన్ని పువ్వులు అయితే మా ఇంటి దగ్గరలో ఉన్న చెట్టు దగ్గరికి అయితే వచ్చి కొన్ని పువ్వులు అయితే వేరాను. యాక్చువల్గా నేను పువ్వులు తెప్పించాను, అసలు 50 రూపీస్కి అసలు చాలా అంటే చాలా కొంచెం ఇచ్చారు పువ్వులు.
పువ్వులు ఏరేసి వచ్చిన తర్వాత మొదటిగా మనమైతే గణపతి పూజ చేస్తాం కదా. గణపతి పూజ కోసం నేనైతే పసుపుతో ఏం పెట్టలేదు, చిన్న వెండి విగ్రహం ఉందని చెప్పేసి ఇంకా దాంతోనే గణపతి పూజ అనేది మొదలు పెట్టేద్దామని చెప్పి అలానే రెడీ చేసేసాను. ఇంకా ఆ లీవ్స్ ఉంటాయి కదా, వాటి మీద జై శ్రీరామ్ అని రాసేసి
దేవుడి దగ్గర అయితే పెట్టేశాను. అసలు ఏంటో పూజ పావు గంటలోనే అయిపోతుంది, కానీ ఇవన్నీ క్లీన్ చేసి పూజ సామాన్లు అన్నీ రెడీ చేసి మనం అంతా రెడీ అయినప్పటికి మాత్రం చాలా ఎక్కువ టైం పడుతుంది. మనం దేవుడి కింద చేసే ప్రతిదీ కూడా మనం పూజ చేసినంత ఫలితం ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. పూజ కోసం అన్నీ రెడీ చేసేసి నేను కూడా రెడీ అయ్యి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి నేనైతే రెడీ అయిపోయాను. నేనైతే ఒక 2 ఇయర్స్ బ్యాక్ వరకు అయితే ప్రతి ఇయరు రామదేవుని పూజ అయితే 10 వారాలు ఖచ్చితంగా చేసుకునేదాన్ని. సెకండ్ ప్రెగ్నెన్సీ నుంచి నాకు కొంచెం హెల్త్ విషయంలో కానీ, తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలతో సరిగా అవ్వక
ఇంకా పూజ అనేది చేసుకోవటం మానేశాను. బట్ ఈ ఇయర్ అయితే ఇంకా ఖచ్చితంగా స్టార్ట్ చేయాలి. నేనైతే ఇంట్లో పూజ చాలా సింపుల్గానే చేసుకున్నాను. ఎందుకంటే మా పిల్లలు అయితే అస్సలు సపోర్ట్ చేయటం లేదని చెప్పేసి.
యాక్చువల్గా
ప్రతి శ్రీరామనవమికి అయితే రామదేవుని కథ అయితే చదువుతాను. ఈ ఇయర్ రామదేవుని కథ కూడా చదవలేదు, ఓన్లీ అష్టోత్తరం చదివేసి ఇంకా ఆఫ్ చేసేసాను.
మా ఇంట్లో
రామదేవుని పూజ అయితే ఇలా చేసుకున్నాను. మీ ఇంట్లో మీ రామదేవుని పూజ చేసుకున్నారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. జై శ్రీరామ్. పూజ అంతా అయ్యేసరికి ఆల్మోస్ట్ 10:30 ఇలా అయిపోయింది. ఇంకా ఆ టైంలో నేనైతే కొంచెం పెరుగన్నం ములంకాయ కూరతో తినేసాను. ఇంట్లో మన పూజ అయ్యింది, ఫుడ్ అయితే తినేసాను. ఇంకా అసలైన ఘట్టాల్లోకి అయితే అడుగు పెట్టేద్దామా? ఈ ఫెస్టివల్ అనేసరికి పులిహోరలోకి అయితే వచ్చేద్దాం. ఏ ఫెస్టివల్ అయినా ఫస్ట్ అయితే పులిహోరతోనే స్టార్ట్ అవుతూ ఉంటుంది కదా.
కదా.
నేనైతే ఈరోజు పులిహోర చాలా డిఫరెంట్గా చేశాను. డిఫరెంట్గా ఏం కాదులేండి, ఇప్పట్లో అందరూ కూడా ఇన్స్టెంట్ పులిహోర కోసం చాలా ఎక్కువ రీల్స్ అవి చూస్తుంటున్నాను. ఇంకా అలా అని చెప్పేసి నేనైతే ఇంట్లో ఫస్ట్ టైం ఇన్స్టెంట్ పులిహోర అయితే చేద్దామని చెప్పేసి చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. అంటే ఎలా ఉందంటే టెంపుల్లో పులిహోర అలా ప్రాసెస్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోయింది.
ఉంది.
నేను రైస్ పెట్టేసి చింతపండు నానపెట్టేసి భోజనం చేసే లోగానే రైస్ ఉడికిపోయింది.
రైస్
రైస్ ఉడికిన వెంటనే కొంచెం పచ్చిమిర్చి, అల్లం అవన్నీ కట్ చేయాలి కదా అని చెప్పేసి అవన్నీ కట్ చేసి ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వంకాయ టమాటా కర్రీ చేయమన్నారని చెప్పి అవి కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను.
ఒకవైపు
వంకాయ కూర, ఒకవైపు పులిహోర తాలింపు అయితే పెట్టేశాను. ఇంకా పులిహోర తాలింపు అంతా బాగా మగ్గిన తర్వాత రైస్ అయితే వేసేసుకొని పులిహోర ఆ తాలింపు అది ఉంటుంది కదా, పులుపు, పోపు దినుసులు, అల్లం, వెల్లుల్లి అన్నీ కూడా ఒక దాంట్లో ఫ్రై చేసేసి అంతా కూడా రైస్లో వేసి బాగా మిక్స్ చేస్తే పులిహోర అయితే రెడీ అయిపోతుంది.
అదంతా
మేమైతే అన్ని పనులు చేసుకొని బయలుదేరినప్పటికి 12:15 అయితే అయ్యింది.
టెంపుల్కి
ఎండ అయితే మామూలుగా లేదు. మా పాప అయితే ఎలా నడుస్తుందో చూసారు కదా. ఇంకా మా పాపకు కూడా నేనే రెడీ చేశాను. ఇవన్నీ పనులు చేస్తూనే రెడీ చేశాను. మేము టెంపుల్కి వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ కళ్యాణం అంతా అయిపోయింది.
ఆల్కి
చదివింపులు అవుతాయి కదా లాస్ట్లో, కట్న కానుకలు, ఆడపిల్ల వారికి ఎంత ఇస్తున్నారు, మగపిల్ల వారికి ఎంత ఇస్తున్నారు అని చెప్పి కరెక్ట్గా అప్పుడైతే నేను వెళ్ళాను. అదే మా ఊర్లో ఉంటే మాత్రం అసలు ఈ కళ్యాణం అనేసరికి ఇంట్లో ఏం పూజ పెట్టుకోకుండా ఇంట్లో నార్మల్గా దీపం పెట్టుకొని అయితే వెళ్ళిపోయే వాళ్ళం.
టెంపుల్కి
మా ఊర్లో ఉగాది సెలబ్రేషన్స్ వీడియో చూసారు కదా. మా ఊరు చాలా చిన్నది. అక్కడ ఏ ఫెస్టివల్ అయినా ఫంక్షన్స్ అయినా ఏమైనా కూడా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఎందుకంటే అందరూ ఒక యూనిటీ మీద ఉంటారు. సో దానివలన ఏ ఫెస్టివల్ అయినా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. మా ఊర్లో ఎలా జరిగింది అనేది లాంగ్ చివరినైతే ఉంటుంది, మీరైతే ఖచ్చితంగా చూసేయండి.
వీడియో
మామకాభీష్టదాయ మహితమంగళం చారు కుంకుమోపేత చందనానుశోభితాయ హారకటక శోభితాయ భోగ్యమంగళం జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం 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 దివ్యమహితమంగళం. ఆనందకర్పూరమంగళం జై శ్రీ.
పూజంతా అయిపోయింది. పానకం తాగకపోతే ఎలా? ఇంకా పానకం కూడా తాగేసి మేమైతే ఇంటికైతే వచ్చేసాం. మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ 1:30 అలా అయింది. యాక్చువల్గా భోజనం చేసి వద్దాం అనుకున్నాము, బట్ బాబు అయితే అస్సలు ఉండటం లేదు. పాప అయితే కొన్ని మంత్రాలు అవి చదువుతుంది, ఒకసారి వినేయండి.
శ్రీరామ రామ రామేతి మనే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం భజన సందృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి యోగినగమ్యం వందే విష్ణు భయభయహరం సర్వలోకైకనాథం. భజామహే సుగంధి పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఇంటికి వచ్చిన వెంటనే మా పాప చాలా రోజుల నుంచి అమ్మ నేను కొన్ని మంత్రాలు చదువుతాను విను అని వీడియో తీయు అని చెప్పి అంటుంది. నేనైతే ఇంకా తన వీడియో క్లిప్స్ అవి రెడీ చేశాను కదా అని చెప్పి కొన్ని వీడియోస్ అయితే తీశాను. ఆ వీడియో అసలు ఎలా ఉందనేది మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. పాపకి వీడియో తీయడం అయిన తర్వాత ఇంకా లంచ్ చేసేసి గిన్నెలో అన్నీ క్లీన్ చేసేసి ఇంకా కాసేపు రెస్ట్ అయితే తీసుకున్నాం. ఈ రెస్ట్ తీసుకునేలోగే మా పాప అయితే కొన్ని రీల్స్ అవి చూసి అక్కడ ఒక పాట అయితే పాడుతుంది. ఈవినింగ్ 5:30 అలా టైం అయింది. మేమైతే ఊరేగింపు అవుతుంది కదా అని చెప్పేసి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఆ టెంపుల్ దగ్గర వాళ్ళు ఏమన్నారంటే ఇంకా స్టార్ట్ అవ్వలేదు అని అన్నారు. మళ్ళీ ఇంటికి వచ్చి దోసల పిండి అయితే నానబెట్టేసి దోశల కోసం క్యారెట్, బీట్రూట్ అవన్నీ తురిమి 6:30 అలా టైం అయింది. మేము మళ్ళీ అయితే టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. సీతారాముల ఊరేగింపు కోసం అయితే రెడీ చేస్తున్నారు. ఆ పల్లకి కూడా అందరికీ మోయటానికి ఇవ్వరంట. అప్పుడు అనిపించింది నిజంగా ఊర్లో ఉంటే బాగున్ను, పల్లకి కూడా మోయొచ్చు. ఇంకా మనం ఆ కళ్యాణం కూడా అసలు నార్మల్గా పెళ్ళి ఎలా జరుగుతుందో అలానే జరుగుతుంది కాబట్టి పెళ్ళి మొత్తం కూడా చూడొచ్చు. నెక్స్ట్ ఇయర్కి అంతా బాగుంటే నేనైతే శ్రీరామనవమికి అయితే ఖచ్చితంగా ఊరైతే వెళ్తాను. ఊర్లో అసలు ఎలా సెలబ్రేట్ చేస్తారు అనేది వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. అసలు ఎంత బాగా అవుతుంది అనేది మీరే చూడొచ్చు. ఇల్లంతా అయిన తర్వాత అప్పగింతల పాట పాడతారు కదా, ఇంకా అప్పగింతల పాట కూడా పాడుతున్నారు. మీరు కూడా ఒక్కసారి వినేయండి.
తెచ్చే ఉన్నది దేవి స్థలాలు వేసే ఉన్నాయి దేవగన్నుకలు వచ్చే ఉన్నది పక్షాన పందిట్లో నా వజ్రాల వాన కురిసే వదినే సీతమ్మ తడిసే వన్న శ్రీరాము తడిసే పక్కేట వేణు తడిసే వేలేటే రాజ్యం తడిసే పట్ట సీతమ్మ పల్లె విడిసేను వైవోజే వెళ్ళే పల్లె విడిసేన వైవాజు వెళ్ళే వైవాజి పట్నముల వేరీతి గుండె వైవాజి పట్నముల వేరీతి గుండె మీ మామ దశరథ అత్త కౌసల్య మీ మామ దశరథ అత్త కౌసల్య ముని పల్లె విడిసేను అయ్యోజ వెళ్ళే. పల్ల విడిసేన అయ్యోజ వెళ్ళే. బామరుదుల మాట భావించే సీత, బామరుదుల మాట భావించే సీత. తోటికోడల మాట తొలగించబోకు, తోటికోడల మాట తొలగించబోకు. అమ్మ నా తల్లి కూతుర సీత, అమ్మ నా తల్లి కూతుర సీత. లేమని జరుకుండ వరపూలెడతాడు, లేమని జరుకుండ వరపూలెడతాడు. వరుడ శ్రీరామ సీత వెళ్ళాడే, వరుడ శ్రీరామ సీత వెళ్ళాడే. చిన్నపిల్ల సీత సిగ్గులెరగాదు, చిన్నపిల్ల సీత సిగ్గులెరగాదు. సిగ్గుతీరుడు దాకా దిద్దుకో శ్రీరామ, సిగ్గుతీరుడు దాకా దిద్దుకో శ్రీరామ. పిల్ల సీత భయములెరగాదు, పిల్ల సీత భయములెరగాదు. భయతీరుడు దాకా భావించు రామ, భయతీరుడు దాకా భావించవయ్యా. మాని జరుకుండ మరి చెప్పుతాడు, మాని జరుకుండ మరి చెప్పుతాడు. తప్పులు దాకా ఐవాజీలుంచ, తప్పులు దాకా ఐవాజీలుంచ. మిగిలిన తప్పులకి మునుపల్లె పంప, మిగిలిన తప్పులకి మునుపల్లె పంప. సీప్రట్టుకు సీత తొడవడమే రాదు, సీప్రట్టుకు సీత తొడవడమే రాదు. తుడిసింది కాదని తూలించబోక, తుడిసింది కాదని తూలించబోక. రాకులట్టుకు సీత దంచడమే రాదు, రాకులట్టుకు సీత దంచడమే రాదు. దంచింది కాదని దండించబోక, దంచింది కాదని దండించబోక. వల్లుడు శ్రీరామ సీత వెళ్ళాడే, వల్లుడు శ్రీరామ సీత వెళ్ళాడే. రాజవీధులు తిరిగే రామొచ్చినాడు, రాజవీధులు తిరిగే రామొచ్చినాడు. పట్టర్ర నివ్వాలే పరణ బంధుకులే, పట్టర్ర నివ్వాలే పరమ బంధుకులే. నివ్వాలే నివ్వాలే నీకు నివ్వాలే, నివ్వాలే నివ్వాలే నీకు నివ్వాలే. వరసవెల్లి స్వామి వందో నివ్వాలే, వరసవెల్లి స్వామి వందో నివ్వాలే. కోటి గులు తిరిగే రామొచ్చినాడు, కోటి తిరిగే నివ్వాలే. వేడుకొండల స్వామి వేగాలివ్వాలే, వేడుకొండల స్వామి వేగాలివ్వాలే. దేశమాల తిరిగే రావచ్చినాడు, దేశమాల తిరిగే రావచ్చినాడు. పటర్ర నివ్వాలే పరణ బంధుకులే, పటర్ర నివ్వాలే పరమ బంధువులే. నివ్వాలే నివ్వాలే నీకు నివ్వాలే, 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 నీకు నివ్వాలే, రఘువర్మ నాయకులే ఏకానివ్వాలే, రఘువర్మ నాయకుల ఏకానివ్వాలే. దేశ పరిపాలనకే దేవుడెళ్ళేనా, దేశ పరిపాలనకే దేవుడెళ్ళేనా. కటరనివ్వాలే పరడా బంధువులే, కటరనివ్వాలే పరడా బంధువులే, నివ్వాలే, నివ్వాలే, నీకు నివ్వాలే, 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 నీకు నివ్వాలే.
నందిని.
బెజవాడ.
ఈ వీడియోలన్నీ చూస్తుంటే చాలా మిస్ అయ్యామని ఫీల్ వస్తుంది. మీరైతే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Bye bye.